నమస్తే, welcome to AV news. Bhuvanagiri parliament Congress party అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు ఖాయం అని కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్ అన్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని తొర్రూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MPTC Bachigalla Balamma, Congress party senior నాయకులు సంరెడ్డి వెంకటరెడ్డి, బాలగోని భూషణ్ గౌడ్, సోలిపురం నరసింహారెడ్డి, వర్కల కిరణ్ కుమార్, బచ్చిగల వెంకటేష్, మకం ఎల్లయ్య, సాగ లక్ష్మయ్య, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే, నమస్తే. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా డోర్ టు డోర్ ప్రచారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేయాలని డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం. ఈరోజు నిన్న కాలనీలన్నీ తిరిగినాము. ఈరోజు తొర్రూరు ఊర్లో ఓల్డ్ విలేజ్లో ప్రచారం చేయడం జరుగుతుంది. అందరి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలని కోరుచున్నాం.
ఈ నెల 13వ తారీఖు నాడు భువనగిరి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి తొర్రూరు గ్రామంలో 16, 17 వార్డులో ఇంటింటికి ప్రచార క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. స్థానిక కౌన్సిలర్ గారు, స్థానిక పెద్దలు మరియు మాజీ సర్పంచ్ అటువంటి నేను అందరం కలిసి ప్రతి ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ చేసిన 6 గ్యారంటీలతో పాటు ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు అమలు పరుస్తాలని చెప్తే అమలు పరచాలని రేపు రాబోయే రోజులలో చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి పార్లమెంట్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఓటర్కు విజ్ఞప్తి చేసుకుంటూ ప్రతి ఇంటింటి క్యాంపెయిన్ చేస్తున్నాం. ఓటర్లు బ్రహ్మాండంగా రెస్పాన్స్ అవుతున్నారు. మరి రాబోయే రోజులలో మరి కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కనుక ఏ పథకం కావాలన్నా, ఇల్లు కావాలన్నా, జాగా కావాలన్నా, పింఛన్ కావాలన్నా, అనేక సంక్షేమ కార్యక్రమాలు కావాలన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని చెప్పి ప్రజలందరూ కూడా సందోపతండాలుగా మాకు సహకరించి అందరూ కూడా మాకు రెస్పాన్స్ ఇచ్చి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి 13వ తారీఖు నాడు చేతి గుర్తుపై ఓటేస్తామని, అమూల్యమైన ఓటేస్తామని చెప్పి చెప్తున్నారు. అందరికీ ఓటర్ మహాశయులకు కానీ కార్యకర్తలకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక్కరికి 10 మంది చెప్పుకుంటా ప్రతి ఇంటింటికి తిరిగి మరి అత్యధిక మెజారిటీతోని మన భువనగిరి పార్లమెంట్ ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో మరి గతంలో మల్రెడ్డి రంగారెడ్డికి ఏ రకంగా అయితే 40,000 మెజారిటీ వచ్చిందో ఆ రకంగా మెజారిటీ రావాలని చెప్పి కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం పాల్పంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరి చేతి గుర్తుపై ఓటేయాలని చెప్పి మనం చేస్తున్నాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రామరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.